హాయ్ ఎవ్రీవన్, నా చిన్నప్పుడు మా నాన్నగారు తలకి ఆముదం పెట్టుకుని తల దువ్వుకుంటుంటే నల్లటి జుట్టు దగదగలాడిపోయేది. అసలే మా నాన్నగారంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆ ఇష్టం వల్ల నాకు కూడా ఆముదం అంటే ఇష్టం పెరిగిపోయింది. నేను కూడా తల నిండా ఆముదం పెట్టేసుకొని రెండు జడలు వేయించేసుకొని స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని. నేను ఆముదం పెట్టుకోవడం వలన మా అమ్మగారికి చాలా కోపం వచ్చేసేది. ఎందుకంటే ప్రతి ఆదివారం కుంకుడుకాయలు చితక్కొట్టి అందులో మందారాకులు వేసి నీటిలో మరగపెట్టి నాకు తలంటు పోసే అమ్మకు నా ఆముదం తలను రుద్దటం, ఆ ఆముదం తల నుండి త్వరగా క్లీన్ కాకపోవడంతో అమ్మకు చాలా చిరాకు వేసేసేది. అందుకే ఆముదం సీసాను దాచేసేది. అయినా సరే నేను ఎలాగైనా కనిపెట్టి మళ్ళీ రాసేసుకునేదాన్ని. మార్నింగ్ తలంటితే ఈవినింగ్ నా తల మీద ఆముదం ఉండాల్సిందే. స్కూల్లో నా పక్కన కూర్చున్న నా ఫ్రెండ్స్ నీ దగ్గరంటే జిడ్డు వాసన వస్తుంది అనేవారు. ఇదంతా తలుచుకుంటుంటే నవ్వొచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మీ చిన్నప్పుడు మీ హెయిర్ కేర్ ఎలా ఉండేది? నాతో షేర్ చేసుకుంటారు కదా. Thank.